Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు మైగ్రేన్ సో అసలు ఎందుకు వస్తుంది, దీని రిలేటెడ్ మనం తగ్గించుకోవాలి అని అంటే ఏమైనా హోమ్ రెమెడీస్తో పాసిబుల్ అవుతుందా, ఆరోగ్య ఆయుర్వేదిక్లో ఎలాంటి చిట్కాలు అనేవి ఉన్నాయి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఈ చిన్న పిల్లలకు కూడా బాగా తలనొప్పి వస్తుంటే నీకు మైగ్రేన్ అటాక్ అయిందేమో అంటూ ఉంటారు.
అవును. కరెక్ట్.
అసలు మైగ్రేన్ అంటే కరెక్ట్గా అవి సిమ్టమ్స్ మనం ఎలా కనుక్కోవచ్చు అంటారు?
రైట్. సో అంటే మీరు అంటే అసలు మైగ్రేన్ అంటే ఏంటంటే, మీరు చూసుకుంటే హెడ్లో మన హెడ్లో ఏంటంటే హైపోథాలమస్, సెరిబ్రమ్, సెరిబ్రమ్ అన్ని అన్ని చాలా పార్ట్స్ ఉంటాయి.
ఓకే.
వీటిలో ఎప్పుడైతే ప్రెషర్ పెరుగుతుందో, అంటే మనం వింటాము బీపీ అంటే మన అందరికి తెలిసింది, బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు మనకి దానివల్ల కోపం రావడము, బ్లడ్ వెజల్స్లో బ్లడ్ పంపింగ్ ఎక్కువ అవడం అంటాం.
ఎస్.
సో అలానే ఈ మైగ్రేన్లో వాస్కులర్ హెడేక్స్ అంటాం. అంటే మన బ్రెయిన్కి వెళ్ళే వెజల్స్లో ఒక పక్కకి ఐదర్ లెఫ్ట్ కానీ రైట్ కానీ ఆ ప్రెషర్ పెరిగినప్పుడు ఆ సైడ్ అంతా కూడా హెడేక్ లాగా, అంటే పెయిన్ అంటాం దాన్ని.
ఓకే.
మనం హెడ్లో వస్తుంది కాబట్టి హెడేక్ అంటాం. అయితే అంటే అందులో ఉండే బ్లడ్ వెజల్స్కి దానికి కావాల్సిన దానికన్నా ఎక్కువ ప్రెషర్ పెరగడం వల్ల ఉంటుంది.
ఓకే
అయితే అది పిల్లల్లో కూడా ఉంటుంది, పెద్దల్లో కూడా చూస్తూ ఉంటాం.
సార్, అయితే దీన్ని తగ్గించుకోవడానికి నిజంగా మన ఈ వంటిల్లే నే- ఆ, వైద్యానికి నేస్తం అంటారు కదా, ఏమన్నా ఉన్నాయంటారు ఐటమ్స్?
కరెక్ట్. కరెక్ట్. సే తప్పకుండా అమ్మా. అయితే కానీ అన్ని సందర్భాల్లో మనము ఆయుర్వేదంలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే, మీకు మేము ఎంత మెడిసిన్స్ ఇచ్చినా అవన్నీ మన వంటింట్లో దొరికేవే, మనకి మన గార్డెన్లో దొరికేవే, మన హర్బల్ గార్డెన్లో ఉండేవే ఉంటాయి. బట్ కాకపోతే ఏంటంటే అవి ఎలా అంటే అలా పడితే వేసుకుంటే వాటి గుణం ఉండదు.
వేసుకుంటే ఉండ అవును.
అది మీ తత్వాన్ని బట్టి. అంటే ఆయుర్వేదంలో చెప్పండి వాత పైత్య కఫ అంటాం.
ఉమ్.
అంటే మీకు ఇప్పుడు మనం జనరల్గా అందరం వింటాం తులసి లాంటివి తీసుకోమంటాం, మన అందరికీ పనిచేయదు.
అవును.
ఎందుకంటే దాన్ని ఇచ్చే పద్ధతిలో దాని అనుపానంతో ఎవరికి ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఏ టైం? ఓకే.
ఎస్పెషల్లీ ఇప్పుడు మైగ్రేన్ తీసుకోండి. మైగ్రేన్ నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఆయుర్వేదంలో దీన్ని శిరశూల అంటాం.
ఉమ్.
వాతం పెరిగినప్పుడు శిరశూల అంటాం, ఆర్తవ భేదకం. కొన్ని సందర్భాల్లో సన్ రైజ్ అవుతున్నప్పుడు పెరిగిపోతుంది, అంటే సూర్యుడు పెరుగుతున్న కొద్దీ హెడేక్ పెరుగుతుంది, రాత్రికి తగ్గిపోతుంది.
ఉమ్.
అలానే కొన్ని సందర్భాల్లో బ్రైట్ లైట్స్ చూసినప్పుడు కూడా వాటి మీద ప్రెషర్ పెరుగుతుంది. అలానే టైంకి ఫుడ్ తీసుకోకపోయినా హెడేక్ వస్తుంది. సో ఇన్ని కారణాలకి మనం ఏదో ఒక్కటి హోమ్ రెమెడీగా అంటే ఒకటి తీసేసుకుంటే అయిపోతుంది కాదు.
ఓకే.
ఫస్ట్ వీటిలో మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాలి. అంటే మీరు చూసిన మైగ్రేన్ చూస్తే వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కసారి నిద్ర సరిగ్గా లేకపోవడము, ఎక్కువ సన్ రైస్లో ఎక్కువ ఎండలో తిరగడం ఇలాంటి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అవి వీలైనంత వరకు అవాయిడ్ చేయమంటాం. చేయాల్సి వచ్చినప్పుడు క్యాప్స్ లాంటివి కానీ, కూలింగ్ గ్లాసెస్ కానీ, ఆర్ వాటర్ ఎక్కువ తీసుకోవడం ఇవి చేస్తుండాలి.
Okay.
Coming to yes home remedy అన్నప్పుడు ఏంటంటే అందరూ చేసుకోదగ్గది మనం ఇంట్లో దొరికే ఆవు నెయ్యి.
ఉమ్.
ఆవు నెయ్యిని ఉదయాన్నే బ్రష్ చేయగానే మీకు ఉన్నా లేకపోయినా, అంటే ఆ టెండెన్సీ ఉన్న వాళ్ళకి రోజు ఉదయాన్నే ముక్కులో నాలుగు నాలుగు చుక్కలు వేసుకోవడం వల్ల ఈచ్ నాస్ట్రిల్, దాన్ని నస్యకర్మం అంటాం.
ఓకే.
అంటే ఈ ఆవుని చ- ఆ, వేసుకుంటే మంచి అవుతుంది.
ఆయిల్ వేసుకోవడం వల్ల ఏం కాదంటారా సార్?
ఎందుకంటే మీరు చూడండి, ఆవు నెయ్యిలో ఉండేది ఏంటంటే దాన్ని బృంహణం అంటాము.
మంచి అవుతుంది. హ్మ్.
వాతాన్ని పైత్యాన్ని తగ్గించే గుణం వాత ఆవు నెయ్యిలో ఉంది. అది ముక్కులో వేసుకుంటే ఎలా పనిచేస్తుంది అంటే జనరల్గా మనకి ఇది గేట్వే అంటాం, హెడ్కి మనకి గేట్వే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే ముక్కు ద్వారా వేస్తామో ఈ హైపోథాలమస్లో మ్యాక్సిమం ఆక్సిజనేషన్ పెరుగుతుంది.
ఓకే.
పెరిగినప్పుడు అక్కడ పెరి ఆ ఉండే ప్రెషర్ తగ్గిపోతుంది. ఫస్ట్ మీరు చూడండి, హెడేక్ వచ్చినప్పుడు చాలా పట్టేసినట్టు ఉంటుంది.
అవునవును.
చాలా మంది అంటే గ- గ- గుడ్డలు కట్టేసి చాలా గట్టిగా కడతారు, ఐస్ క్యూబ్స్ పెడతారు.
కట్టేస్తారు. అవును. అవును సార్. హ్మ్.
అంటే అక్కడ బ్లడ్ చాలా కన్స్ట్రిక్ట్ అయిపోతుంది.
ఓకే.
అయితే మనము ఆ అవి ఆ ఉపచారాలు చేస్తూనే ఎప్పుడైతే నస్యం ద్వారా చేస్తామో అవన్నీ కూడా రిలీజ్ అవుతుంది. ఇది ఒకటైతే దానికి కారణం తెలుసుకొని ట్రీట్మెంట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అలానే వీళ్ళకి మనకి శీతలం అంటాం, అంటే మనకి చందనాది తైలం కానివ్వండి, ఎప్పుడు హెడ్కి వేడి చెయ్యంది ఆ, మనం చూస్తూ ఉండాలి. దానికి సింపుల్గా నేను చెప్పాను, ఈ చందనాది తైలం అని దొరుకుతుంది. దాన్ని అప్లై చేసుకోవడం వల్ల హైపోథలామస్ అనేది చాలా వేడి జనరేటింగ్, మైగ్రేన్ వచ్చినప్పుడు ఇంకెక్కువ అవుతుంది.
హ్మ్.
సో దాన్ని కంట్రోల్ చేయడానికి అలాంటివి యూజ్ అవుతాయి.
ఓకే.
అట్లానే ఆ, ఇంకా ఇంకా మామూలుగా హోమ్ రెమెడీ లాగా చేయాలంటే మనం తీసుకునే వాటర్ అనేది డైలీ హైడ్రేటెడ్గా ఉండాలి.
Hydrate.
Three to four three to three point five litres ఉండాల్సి ఉంటుంది.
హ్మ్.
మీకు ఇంటి మనకి దగ్గర గుడూచి అంటాం, అంటే అమృతవల్లి అని దొరుకుతాయి. వాటిని స్వరసం కూడా తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఈ హెడేక్కి సంబంధించి ఆ బ్లడ్ వెజల్స్కి కావాల్సినంత డైలేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే. అంటే సార్, మీరు అన్నారు వాటర్ ఎక్కువ ఇంటేక్ తీసుకోవడం అంటున్నారు, లేదా హైడ్రేట్గా ఉండాలి?
యా, అంటే వాటర్ హైడ్రేట్గా ఉండాలి.
రెండు
ఎక్కువ తీసుకుంటే ఉపయోగం ఉండదు. అంటే కొంతమంది four litres, five litres, six litres, దానివల్ల కిడ్నీ ప్రెషర్ పెరుగుతుంది తప్ప యూ- ఎటువంటి యూజ్ ఉండదు.
అవునవును.
మన బాడీకి అవసరమైంది three three point five litres, అంత మాత్రం తీసుకుంటే చాలు.
ఓకే.
అండ్ కంపల్సరీ హెడేక్ అంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళే కాకుండా తైల అభ్యంగనం అంటాం. అంటే మనం పాతకాలం చూస్తే మన హెడ్కి ఆయిల్ సప్లై చేసేవాళ్ళం. అది ఉట్టి హెయిర్ గురించే కాదు, మనకి ఈ సన్ రేస్ అనేది డైరెక్ట్గా మన స్కాల్ప్ మీద పడి డ్యామేజ్ చేయకుండా ఒక మీడియం లాగా హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ ఆ ఎండలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు అంబ్రెల్లా లాంటిది యూజ్ చేయటం కానివ్వండి, ఇలాంటివి చేస్తే చాలా మంచి హెల్ప్ అవుతుంది.
Okay. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్.
Right, thank you.